కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటివరకు విద్యాశాఖ మంత్రిని ఎందుకు నియమించలేదని, ప్రైవేట్ పాఠశాలలు, కళాశాలల్లో ఫీజుల నియంత్రణ చట్టం తీసుకురావాలని డిమాండ్ చేశారు. karimnagar బీసీ యువజన సంఘం జిల్లా అధ్యక్షుడు నర్సింగోజు శ్రీనివాస్, బీసీ సంక్షేమ సంఘం జాతీయ ప్రధాన కార్యదర్శి ఆది మల్లేశం ఆదివారం karimnagar జిల్లా బీసీ సంఘం కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో విద్యా సంవత్సరం ప్రారంభమైన తరుణంలో ప్రభుత్వం విద్యాశాఖపై ప్రత్యేక దృష్టి సారించాలని విజ్ఞప్తి చేశారు. కౌశిక్ రెడ్డి తక్షణమే పొన్నం ప్రభాకర్కు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. బీసీ ముద్దుబిడ్డ గెల్లు శ్రీనివాస్ యాదవ్ ఎమ్మెల్యే పోటీ చేస్తే పాడి కౌశిక్ రెడ్డి మద్దతు ఇవ్వకపోగా బీసీ అని అతన్ని ఓడించే కుట్ర చేశావని, అదేవిధంగా ఇప్పుడు మంత్రి పొన్నం ప్రభాకర్ కూడా బీసీ అని అసత్య ఆరోపణలు చేస్తున్నావని హుజూరాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డిపై బీసీ సంఘం నాయకులు ఆది మల్లేశం మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో చిగుల్ర శ్రీనివాస్, వేణుగోపాల్, లింగంపల్లి శ్రీనివాస్, శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
బడిబాట కార్యక్రమాన్ని కూడా గవర్నమెంట్ తీసుకుంది కాబట్టి విద్యాశాఖ మంత్రి లేకపోవడం వల్ల విద్యార్థులు కూడా తీవ్రంగా సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఎందుకంటే ఇవాళ చూసుకుంటే ప్రైవేట్ స్కూళ్ళు విచ్చలవిడిగా ఫీజులు వసూలు చేస్తూ ఉన్నారు ఓ దిక్కు. కాబట్టి వెంటనే ఈ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, వెంటనే విద్యాశాఖ మంత్రిని భర్తీ చేయాలని చెప్పేసి పోస్టు ఖాళీగా ఉన్న పోస్టుని వెంటనే భర్తీ చేయాలని చెప్పి మేము ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఆర్థిక ఫీజులు వసూలు చేసుకుంటూ స్కూలు యూనిఫామ్లని, బెల్టులని, షూలని, బుక్కులని, నోట్బుక్లని వివిధ రకాలుగా స్కూలు పిల్లలపైన కావచ్చు, కాలేజీ చదువుతున్నటువంటి వాళ్ళపైన కావచ్చు, ఇట్లా విధించుకుంటూ ఇవాళ అధిక ఫీజులకు పాల్పడుతున్నటువంటి వాటిపైన కూడా చర్యలు తీసుకోవాలని మీ సందర్భంగా కోరుతున్నాం.
స్కూల్ డ్రెస్ కానీ మెటీరియల్ కానీ రకాలుగా.
ఈరోజు మా బీసీలతో పెట్టుకున్న ఎవరికైనా తగిన గుణపాఠం చెప్దామని చెప్పి హెచ్చరిస్తున్నాం. మా బీసీల తడాకా ఏందో రాబోయే రోజుల్లో రేపు జరగబోయే స్థానిక సమయ ఎలక్షన్లో మా సత్తా చూపుదామని చెప్పి హెచ్చరిస్తున్నాం. ఇవాళ నీతికి నిజాయితీ పరుడైనటువంటి పొన్నం ప్రభాకర్ గారిని ఒక ఎన్టీపీసీ బూడిద మీద నానా రకాలుగా పత్రికా ప్రకటన చేస్తున్నటువంటి కౌశిక్ రెడ్డి గారు జాగ్రత్త అని చెప్పి మీ బీసీల సంఘటన బీసీల తరఫున హెచ్చరిస్తున్నాం. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల తరఫున మరోసారి పొన్ని పొన్నం ప్రభాకర్ పై అనుచిత వ్యాఖ్యలు చేస్తే మాత్రం ఖబర్దార్ అని హెచ్చరిస్తున్నాం. పొన్నం ప్రభాకర్ ఈరోజు చూసుకుంటే ఆయన మచ్చలేని నాయకుడు, ఇప్పటి వరకు ఎవ్వరు ఏలెత్తి చూపినటువంటి నాయకుడు. సరే, పొన్నం ప్రభాకర్ విమర్శిస్తే జాగ్రత్త అని కౌశిక్ రెడ్డిని హెచ్చరిస్తున్నాం.